నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో, నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో, దారి పొడుగున ముగ్గుల్లో ముత్యాలు పోసిన ముగ్గుల్లో, దారి పొడుగున ముగ్గుల్లో ముత్యాలు పోసిన ముగ్గుల్లో, ఆ దారి పొడుగున సౌరుగా ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు రత్నాల ముగ్గుల గొబ్బిళ్ళు, ఆ దారి పొడుగున సౌరుగా ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు రత్నాల ముగ్గుల గొబ్బిళ్ళు. నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో, దారి పొడుగున ముగ్గుల్లో ముత్యాలు పోసిన ముగ్గుల్లో, నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో. నారు పోసిన ముంగిట్లో గన్నేరు పూచిన వాకిట్లో, నారు పోసిన ముంగిట్లో గన్నేరు పూచిన వాకిట్లో, బారు బారుల బంతుల్లో ఆ చేరులై చేమంతుళ్ళు, బారు బారుల బంతుళ్ళు ఆ చేరులై చేమంతుళ్ళు, బంగారు రేకుల బంతుల్లో చేమంతుల్లోపల గొబ్బిళ్ళు, బంగారు రేకుల బంతుల్లో చేమంతుల్లోపల గొబ్బిళ్ళు. నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో, దారి పొడుగున ముగ్గుళ్ళు ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు. నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో, నారు పోసిన ముంగిట్లో గన్నేరు పూచిన వాకిట్లో, జారు జడల కన్నెల్లు వయ్యారి నడల కన్నెల్లు, జారు జడల కన్నెల్లు వయ్యారి నడల కన్నెల్లు, వయ్యారి నడల జారు జడల కన్నెలుంచిన గొబ్బిళ్ళు, వయ్యారి నడల జారు జడల కన్నెలుంచిన గొబ్బిళ్ళు. నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో, దారి పొడుగున ముగ్గుళ్ళు ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు. నీరు జల్లిన ముంగిట్లో పన్నీరు జల్లిన వాకిట్లో, దారి పొడుగున ముగ్గుల్లో ముత్యాలు పోసిన ముగ్గుల్లో, ఆ దారి పొడుగున సౌరుగా ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు, రత్నాల ముగ్గుల గొబ్బిళ్ళు, ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు, రత్నాల ముగ్గుల గొబ్బిళ్ళు, ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు, రత్నాల ముగ్గుల గొబ్బిళ్ళు.